Hi everyone, latest updated news on second March. Junior panchayat సెక్రటరీస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది మనకు రావడం జరిగింది. ఏంటంటే ఆఫర్ లెటర్లు రెడీ, త్వరలో పంచాయతీ కార్యదర్శులకు పోస్టింగ్స్ ఇవ్వబోతున్నాము అని న్యూస్ రావడం జరిగింది. అదేవిధంగా కోడ్ ఉన్న నేపథ్యంలో అనుమతి కోసం ఎలక్షన్ కమిషన్కు ప్రభుత్వం లేఖ రాయడం జరిగింది. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కోడ్ ఉన్నందువల్ల రెండు మూడు రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. దాని తర్వాత ఈసీ అనుమతి రాగానే ఆఫర్ లెటర్లు ఇచ్చేస్తామని ప్రభుత్వం చెబుతుంది. హైకోర్టు ఆదేశాలతో నిపుణులతో కమిటీ వేశాము, వారు నివేదిక ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఎమ్మెల్సీ కోడ్ కొనసాగుతుంది కాబట్టి ఆఫర్ లెటర్లు ఇచ్చేందుకు అనుమతి ఇవ్వాలని సీఈఓ చీఫ్ ఎలక్షన్ కమిషన్కు లేఖ రాయడం జరిగింది. అనుమతి రాగానే కలెక్టర్లు లేదా డిపిఓల ద్వారా ఆఫర్ లెటర్లు ఇచ్చేస్తాము అని వికాస్ రాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ పంచాయతీరాజ్ శాఖ వారు మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నాము, కమిటీ రిపోర్ట్ ఏం చేసింది, రిపోర్ట్ ఏమైంది, కోర్టు ఎంతవరకు కమిటీ రిపోర్టు తీసుకుందా, యాక్సెప్ట్ చేసిందా లేదా అని ఇవన్నిటికీ తెరపడే విధంగా మనకు ఈరోజు పేపర్లో న్యూస్ రావడం జరిగింది. త్వరలో అతి త్వరలో ఆఫర్ లెటర్లు ఇచ్చేస్తాము, ఆఫర్ లెటర్లు రెడీగా ఉన్నాయనేసి మనకు న్యూస్ రావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. అంతకన్నా ముందు మేము జూనియర్ పంచాయతీ కార్యదర్శికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉన్నాము. సో మేము చేస్తున్నటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తద్వారా మేము అందించేటువంటి లేటెస్ట్ అప్డేటెడ్ న్యూస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ రూపంలో వస్తుంది. ఇక్కడ చూడండి, ఆఫర్ లెటర్లు రెడీ, త్వరలో పంచాయతీ కార్యదర్శులకు పోస్టింగు. వెలుగు దినపత్రిక హైదరాబాద్. జూనియర్ పంచాయతీ కార్యదర్శి పోస్టులకు ఎంపికైన వారికి త్వరలో ఆఫర్ లెటర్లు ఇచ్చేందుకు అధికారులు ఏర్పాట్లు చేసుకున్నారు చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున అనుమతి కోసం సీఈఓ రజత్ కుమార్కు గారికి పంచాయతీరాజ్ శాఖ ఉన్నతాధికారులు లేఖ రాయడం జరిగింది. నేడో రేపో అనుమతి రావచ్చని భావిస్తున్నారు. పంచాయతీ కార్యదర్శి పరీక్ష నిర్వహణ ఫలితాల్లో అవకతవకలు జరిగాయని కొందరు హైకోర్టును ఆశ్రయించడంతో ఆఫర్ లెటర్లు ఇవ్వద్దంటూ స్టే ఇవ్వడం జరిగింది కోర్టు. కోర్టు ఆదేశాల మేరకు సబ్జెక్టు నిపుణుల నిపుణులు పరీక్ష పేపరు మరియు నియామక విధానాన్ని పరిశీలించి నివేదిక ఇచ్చారు. దీన్ని పరిశీలించినటువంటి కోర్టు స్టే ఎత్తివేసింది అని మనకి ఈరోజు పేపర్లో రావడం జరిగింది. దీంతో అధికారులు తొమ్మిది వేల మూడు వందల యాభై ఐదు మందికి ఆఫర్ లెటర్లు ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. నెలలుగా ఎదురుచూపు అని ఇక్కడ హెడ్డింగ్ ఇచ్చారు. జూనియర్ పంచాయతీ కార్యదర్శుల పోస్టులకు రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో నోటిఫికేషన్ అనేది విడుదలైంది. సుమారు ఐదు లక్షల పద్దెనిమిది వేల మంది అప్లై చేసుకున్నారు. గతేడాది అక్టోబర్ పదిన పరీక్ష అంటే రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ పదిన పరీక్ష నిర్వహించారు. డిసెంబర్ పంతొమ్మిదిన ఫలితాలు విడుదల చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు రోజులకే జస్ట్ టూ డేస్లోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా పూర్తయింది. అయితే కొందరు అభ్యర్థులు కోర్టుకెళ్లడంతో ఎంపిక ప్రక్రియ ప్రక్రియ ఆలస్యమైంది.
ఇక్కడ సర్పంచ్లు వచ్చారు కానీ కార్యదర్శులే లేరు అని ఇచ్చారు. ఇటీవల పన్నెండు వేల ఏడు వందల ముప్పై ఒక పంచాయతీల్లో పాలక వర్గాలు కొలువు తీరాయి. కానీ చాలా గ్రామాల్లో కార్యదర్శులు లేరు. తొమ్మిది వేల మూడు వందల యాభై ఐదు జూనియర్ పంచాయతీ కార్యదర్శులకు ఆఫర్ లెటర్లు ఇచ్చేస్తే సమస్య కొద్దిమేర పరిష్కారం కానుంది. నియామకాల్లో జాప్యం జరగకుంటే సర్పంచ్తో పాటే పంచాయతీ కార్యదర్శులకు కూడా శిక్షణ పూర్తయ్యేది, వాళ్ళతో పాటే సెక్రటరీలకు కూడా శిక్షణ కంప్లీట్ అయ్యేది. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు వీరికి ప్రత్యేకంగా శిక్షణ ఇవ్వాల్సి ఉంటుంది అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ మన బాక్స్లో చూసినట్లయితే కనుక ఈసీ అనుమతి రాగానే ఆఫర్ లెటర్లు, హైకోర్టు ఆదేశాలతో నిపుణులతో కమిటీ వేశాము, వారు నివేదిక ఇచ్చారు. ప్రస్తుతం ఎమ్మెల్సీ కోడ్ కొనసాగుతుంది కాబట్టి ఆఫర్ లెటర్లు ఇచ్చేందుకు అనుమతి ఇవ్వాలని సీఈఓకు లేఖ రాయడం జరిగింది. అనుమతి రాగానే అనుమతి రాగానే కలెక్టర్లు, డిపిఓల ద్వారా ఆఫర్ లెటర్లు ఇచ్చేస్తామని మనకు ఇవ్వడం జరిగింది. సో ఎంతో కాలంగా పంచాయత్ సెక్రటరీస్ గురించి వారి మన పోస్టింగ్స్ గురించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. ఇంతకుముందే ఇంతకుముందు అంటే నిన్ననే మనకు వీఆర్ఎస్కు సంబంధించినటువంటి మనకు రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి one is to one selected candidate list రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పంచాయతీ కార్యదర్శులకు సంబంధించినటువంటి కూడా లిస్ట్ రాబోతుంది. లిస్ట్ అంటే ఆఫర్ లెటర్స్ ఇవ్వబోతున్నారు, జాయిన్ కాబోతున్నారు. So all the best and congratulations to all the selected candidates who are selected for J P S junior panchayat secretaries. Thank you.